Welcome to my channel. మీరు చూస్తున్నారు పాలపల్ల విభాగం గిత్తలు. రైతు చిరునామా వచ్చేసరికి బయ్యవరం పశు కమిటీ ఎడ్ల బల ప్రదర్శన కమిటీ సభ్యులు పయ్యావుల కొండల గారి పాలపల్ల విభాగం గిత్తలండి. బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వాస్తులు. మొన్న జరిగినటువంటి బయ్యవరం గ్రామ పశు కమిటీ సభ్యులండి పయ్యావుల కొండల గారి పాలపల్ల విభాగం గిత్తలు. ఈ గిత్త వచ్చేసరికి యాభై ఏడు సైజు ఉందండి ఈ గిత్త. ఈ గిత్త వయసు వచ్చేసరికి ఈ గిత్త వయసు వచ్చేసరికి పదిహేడు నెలలు ఉంటుంది. యాభై ఏడు సైజు ఉందండి ఈ గిత్త. ఈ ఫుల్గా వ్యవసాయం అయితే చేశాయి. ఈ మధ్య బేటాలు కూడా వేస్తున్నారు. ఈ గిత్త వచ్చేసరికి యాభై ఏడు నర చిల్లర ఉంటుందండి ఇది గిత్త. మొన్న జరిగినటువంటి బయ్యారం పాలపళ్ళ విభాగంలో కూడా ప్రదర్శన ఇచ్చిందండి, మంచి ప్రదర్శన.
పత్తిపాడులో కూడా ఏడో ప్లేస్.
పత్తిపాడు జరిగిన పాలపళ్ళ విభాగంలో ఏడో ప్లేస్ అండి ఈ గిత్త. ఈ గిత్త కూడా వారిదేనండి. ఈ గిత్త ఆ గిత్తతో బేటా అండి.
అది పెడతా
రేపు జరగనున్న నరసరావుపేట పందెంలో పాల్గొనబోతున్నాయండి. ఈ గిత్త యాభై ఏడున్నర యాభై ఎనిమిది దాకా ఉంటుందండి సైజు. ఈ మూడు గిత్తలు పయ్యావుల కొండల గారేనండి ఇవి. బయ్యవరం పశు ప్రదర్శన కమిటీ సభ్యులు పయ్యావుల కొండల గారి పాలపళ్ళ విభాగం గిత్తలు. మూడు గిత్తలను అయితే పోషిస్తున్నారండి. మంచి పశు పోషకులు. రేపు జరగనున్న నరసరావుపేట పాలపళ్ళ విభాగంలో ప్రదర్శనలు అయితే దిగనున్నాయి.
ఆ కాడికి
బాబు ఆ కాలేజ్ బాగుంటుంది వెళ్తాం. ఆగితే మనకైతే
కాడికి బంగారం.
అయిపోయిందా?
మూడు
అయితే బాధలా మరి.